వేదవతి అయితే చాలా కోపంగా భద్రావతి వాళ్ళ ఇంటికైతే వస్తూ ఉంటుంది. తిరుపతి అయితే ఆగక్క ఆగక్క అని అయితే ఆపుతూ ఉంటాడు. నన్ను ఎవరు ఆపకండి అని చెప్పి, ఏ సేనాపతి భద్రావతి లోపల ఏం చేస్తున్నారా, విశ్వక్ రండ్రా బయటికి అని చెప్పి చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా గట్టిగా అరిచేసరికి అందరూ భయపడుతూ ఉంటారు. ఏం జరుగుతుందో ఏంటో అని అయితే ప్రేమ వీళ్ళందరూ అయితే భయపడుతూ అలా చూస్తూ ఉంటారు. ఇక అందరూ ప్రేమ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక వేదవతి అయితే భద్రావతి అయితే వేదవతితో ఏంటి ఇంటి మీదకు వచ్చి అరుస్తున్నావు అంటే, ఇంటి మీదకు వచ్చి అరడం కాదు అందరినీ కొడతాను కూడా అని చెప్పి వేదవతి అయితే భద్రావతి వాళ్ళతో అయితే చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. అలా చాలా సీరియస్గా అనేసరికి వాళ్ళు కొంచెం షాక్ అవుతూ ఉంటారు. ఏమైంది వేదవతికి, ఎందుకు ఇలా అవుతుంది అని అయితే సేనాపతి వీళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఒరే విశ్వక్ ఏం చేస్తున్నావురా, పిరికి పందలా లోపల దాంగోవడం కాదు బయటికి రారా అని చెప్పి వేదవతి అయితే చాలా గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకు వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. వాడిని ఎందుకు పిలుస్తుంది అనేది అనుకుంటూ ఉంటారు. ఏంటి ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నావు అని చెప్పి విశ్వక్ అంటూ ఉంటాడు. ఏంట్రా అని చెప్పి పిలిటి పట్టుకొని కొడుతూ ఉంటుంది. అలా కొట్టగానే ఒకసారిగా భద్రావతి వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక ప్రేమ వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక తన్ని బయటికి లాగుతూ బయట రోడ్డు మీదకైతే తీసుకుని వస్తూ ఉంటుంది. రారా బయటికి అని చెప్పి వేదవతి అయితే విశ్వక్ని బయటికి తీసుకొని వచ్చి కొడుతూ ఉంటుంది. అదే టైంలో రామరాజు బయట నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక తిరుపతి ఎంత ఆపినా సరే వేదవతి అయితే కొడుతూ ఉంటుంది. ఇక అది చూసి ఏమైంది అని అంటే, వీడు రౌడీల్ని పెట్టించి నా కొడుకుని చంపబోయాడు, నా చిన్న కొడుకుని అనేది అంటూ ఉంటుంది వేదవతి. ఆ మాటలు వినగానే వాళ్ళ నాన్నమ్మ అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక భద్రావతి వాళ్ళు కూడా షాక్ అయ్యి ఏం చేయలేక అలా చూస్తూ ఉంటారు. విశ్వక్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక ధీరజ్ అయితే చాలా కోపంతో అలా చూస్తూ ఉంటాడు. వీడిని ఏం చేయాలో చెప్పండి అని అయితే చాలా గట్టిగా అంటూ ఉంటుంది. అదే టైంలో రామరాజు అయితే బయట నుంచి అయితే ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అది చూసి వేదవతి అయితే భద్రావతి వాళ్ళకి చాలా సీరియస్గా చూస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది విశ్వక్కి.